అందరికీ నమస్తే, నేను శివ. అందరికీ ముందుగా మన ఛానల్లోకి స్వాగతం చెప్తూ ఈ వీడియోలో హనుమంతుని జన్మతిథి మరియు జయంతి ఎప్పుడు అనేది తెలుసుకుందాం. శ్రీరాముడు ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా సత్కరించిన అపూర్వమైన రోజు చైత్ర పౌర్ణమి, స్వామి హనుమ విజయోత్సవం. చాలామంది భక్తులకు ఒక సందిగ్ధం, హనుమాన్ జయంతి ఎప్పుడు, హనుమాన్ విజయోత్సవ దినం ఎప్పుడు అనేది చాలామందికి సందిగ్ధంలోనే ఉంది. హనుమంతుని జన్మతిథి చైత్రమాసంలోనా వైశాఖ మాసంలోనా ఎప్పుడు చేసుకోవాలనే అనుమానం చాలా మందిలో కలుగుతుంది. అలాంటి వారు ఈ కథనం అంటే ఈ మన స్టోరీ వింటే అందరి సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని చెప్తారు. అయితే కొన్ని ఇతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు ని నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగా ఆ రోజు హనుమద్ విజయోత్సవం చేసుకునే సంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. దీన్ని ఉత్తరాదిలో హనుమంతుని జన్మతిథిగా చేసుకుంటారని పండితులు సూచిస్తున్నారు. అలాగే చైత్ర పూర్ణిమ నాడు హనుమంతుని విజయోత్సవం దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి వారి నిలువెత్తు విగ్రహం దగ్గర దగ్గరగా అరవై అడుగుల నుండి ఎనభై అడుగుల వరకు శోభయాత్రగా ఊరేగిస్తారు. చైత్ర పూర్ణిమ హనుమత్ విజయోత్సవం నుంచి నలభై ఒకటి రోజుల పాటు ఆంజనేయ స్వామికి దీక్ష చేస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ నలభై ఒకటి రోజులు తెలుగు ప్రజలు ఆంజనేయునికి ఉత్సవాలను జరుపుతారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేందుకు ఓ బలమైన కారణం ఉంది. కలౌ పరాశర స్మృతి అని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్లోకం: వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. దీని ప్రకారం వైశాఖ బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను స్వామిని స్తుతిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. చైత్ర పూర్ణిమను హనుమాన్ విజయోత్సవం అని అంటారు పెద్దలు చెప్తారు. పరాశర సంహితను అనుసరించిన హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్తారు. శ్రీరాముడు సీతామాతతో కలిసి అయోధ్యను చేరుకున్నాక లంకలో రావణునిపై విజయానికి కారణం హనుమయ్యేనని రాముడు ప్రకటించిన చైత్ర పూర్ణిమను హనుమాన్ విజయోత్సవంగా నిర్ణయించారట.
అదేవిధంగా ఈ విశిష్టతను తెలుసుకున్నాం కాబట్టి ఇందులో భాగంగానే మన నారాయణఖేడ్ పట్టణ పురవీధుల గుండా హనుమాన్ జయంతి జయోత్సవ విజయోత్సవ సందర్భంగా పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు శనివారం రోజున నాలుగు గంటల నుండి వీర హనుమాన్ విజయయాత్ర అత్యంత వైభవోపేతంగా శోభాయమానంగా నగర పురవీధుల గుండా శోభయాత్ర ప్రారంభమవుతుంది. ఈ శోభయాత్రలో ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో పాల్గొని మన శోభయాత్రను విజయవంతం చేయగలరు. జై శ్రీరామ్, జై హనుమాన్, శ్రీరామ జయ రామ జయ జయ రామ. చూసారుగా, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching. జై శ్రీరామ్.